అలా చెప్పిన వారం రోజుల క్రితం, సుందరం గారు, ఈరోజు మా హాస్పిటల్కి మంచి I specialist doctor వస్తున్నారు. ఆయన పేరు డాక్టర్ మిస్టర్ గోమ్స్. మీ పాప సంగతి చెప్పాను. మీరు నాకు ఇచ్చిన రిపోర్ట్స్ అన్నీ చూపించా. మీరు మీ పాపకి మీ ఐస్ డొనేట్ చేయవచ్చు. మీ రెండు కళ్ళు డొనేట్ చేయడానికి ఆయన ఒప్పుకోలే, ఒక్క కన్ను పెట్టడానికి ఓకే చెప్పారు. చాలా చాలా thanks doctor గారు. నా బంగారు తల్లికి చూపు వస్తే నాకు అంతకన్నా ఇంకేం కావాల్సిందేముంది. కానీ డాక్టర్ గారు, నా బంగారు తల్లికి నేను ఐస్ డొనేట్ చేశానని చెప్పకండి ప్లీజ్. ఓకే సరేలేండి, వస్తా డాక్టర్ గారు, thank you, thanks once again అంటూ హాస్పిటల్ నుండి బయటకు వచ్చాడు సుందరం. అలా వస్తున్న సుందరాన్ని, సార్ సార్ మిమ్మల్ని సార్ ఒకసారి మీతో మాట్లాడాలి. వెనక్కి తిరిగి, నాతోనా? మీరెవరో నాకు తెలియదే సార్. నేనెవరో మీకు తెలియకపోవచ్చు సార్, కానీ మీరు నాకు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే తెలుసు సార్. ఆ రోజు మీ పాప చనిపోయిన రోజు ఆ పాపను బొంద పెట్టమని నాకే అప్పచెప్పారు మీరు. అంతకుముందే నాకు పుట్టిన నా మూడో కూతుర్ని మీ కారు పక్కనే పడుకోబెట్టి వస్తుంటే మీరు నన్ను చూసి మీ చనిపోయిన పాపని పాతి పెట్టడానికి నాకు అప్పచెప్పారు. అప్పుడు చూసా సార్ మీ కారు నెంబరు నోట్ చేసుకున్నా, ఎప్పుడైనా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజొచ్చు కదా అని. అంటే నువ్వు యాదగిరి? అవును సార్. ఆ రోజు నా పాపని మీ కారు పక్కన పడుకోబెడుతుంటే మీరు చూడలేదు సార్, కానీ భగవంతుడు ఉన్నారు సార్. నా భార్యకు తెలియకుండా పాపను తీసుకొచ్చి వదిలేసిన సంగతి మా అమ్మకు మా ఆవిడకు తెలిసిపోయింది. నన్ను చాలా అసహ్యించుకున్నారు. ఓ రోజు నేను ఫుల్గా తాగి పడుకున్న సమయంలో అంతా కలిసి ఊరు వదిలి వెళ్ళిపోదామని బస్సు ఎక్కారు సార్. ఆ బస్సు ఓ వాగులో పడిపోయి ఆ బస్సులో ఉన్న అందరూ చనిపోయారు సార్. అప్పటి నుండి నేను ఒంటరి అయిపోయా సార్. ఆ పురిటికంతును వదిలేసినందుకు దగ్గర నుంచే నాకు ఈ కర్మ పట్టింది. మా అమ్మ చెబుతూనే ఉంది, ఒరేయ్ ఆ పసిగుంట ఎడమ బొగ్గ మీద పుట్టుమచ్చుందిరా, మంచి జాతకురాలు అవుతుందిరా అని. నీ బొందేం కాదు అన్న ఆ రోజు. వాళ్ళు చనిపోయిన దగ్గర నుంచి మీరేమైనా కనపడకపోతారా, మీ కారు నెంబర్ ఏడైనా కనపడకపోతుందా అని ఎతుకుతుండా సార్. సార్ ఓ పాలి నా బిడ్డను చూస్తా సార్, దయచేసి నా బిడ్డను నాకు ఒకసారి చూపించండి సార్, మీకు దండం పెడతా సార్. ఒక్కసారి, ఒక్కటంటే ఒక్కసారి నా పాపను నేను చూసిపోతా సార్.
నీ పాపను నువ్వు చూసినా నీ పాప నిన్ను చూడలేదు యాదగిరి. ఎందుకంటే ఆమె పుట్టుగుడ్డు. ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా నా పాపకు నా కళ్ళు దానం చేద్దామని అనుకున్నా. ఆ విషయం డాక్టర్తో మాట్లాడి వస్తుంటే నువ్వు పిలిచావు. ఇంకో వారం రోజులు దానికి ఆపరేషన్. అయ్యో సారు, మీరు దేవుడు సార్. మీలాంటి దేవుళ్ళ కళ్ళు పాపకిచ్చి మీరు గుడ్డోళ్ళు అవుతారా? వద్దు సార్, నేను ఇంకా ఎక్కువ రోజులు బతకను సార్. నా కళ్ళు నా పాపకు, క్షమించండి, మీ పాపకు పెట్టించండి సార్. ఆ విధంగానైనా నీ చేసిన పాపం కొంతైనా తీరుద్ది. పదండి సార్, నా కళ్ళు పనికొస్తాయేమో డాక్టర్ గారి అడుగుతాం. పదండి సార్, పదండి. Congrats mister Sundaram, operation success. మీ పాపకు కంటి చూపు వచ్చింది. కట్టు తీద్దామంటే ముందుగా మిమ్మల్నే చూడాలంది. అందుకే ఇక్కడికి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్దామని వచ్చా. Thank you doctor, thank you. Doctor గారు, యాదగిరి ఎలా ఉన్నాడు? చాలా సంతోషంగా ఉన్నాడు. చూడమ్మా, నెమ్మదిగా కళ్ళు తెరువు, స్లోగా. నీ ఎదురుగా ఉన్నాడు మీ నాన్న. కళ్ళు తెరువమ్మా. నిషిదాక్షి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న యాదగిరిని చూసి నానా అని ఒక అరుపు అరిచింది. నాన్న, నాకు చూపు తెప్పించడానికి నీ కళ్ళు దానం చేశావా? ఎంత మోసం చేసావు నాన్న, ఎంత మోసం చేసావు. మాట్లాడు నాన్న, మాట్లాడు నాన్న. తల్లి, ఆవేశపడకు తల్లి, జర్రంతా నిమ్మళించు తల్లి. నో, ఈయన మా నాన్న కాదు, ఈయన మా నాన్న కాదు. పాతికేళ్ల నుంచి నాకు అలవాటైన నాన్న గొంతు కాదు ఇది. ఎవరు డాక్టర్? డాక్టర్ ఎవరు మా నాన్న? నాన్న బంగారం, ఆయనేరా నీ కన్న తండ్రి, నీకు జన్మనిచ్చిన తండ్రి. నేను నిన్ను పెంచుకున్న తండ్రిని. నువ్వేమన్నావు? నా ఆపరేషన్ అయిన తర్వాత నా కన్న తండ్రి నా కళ్ళ ముందు ఉండాలన్నావు. అలాగే ఉన్నారు నీ కన్న తండ్రి. నో నాన్న, నువ్వే నువ్వే నా తండ్రివి. నేను నీ తండ్రినేరా, కానీ ఆయన నీకు జన్మ జన్మనిచ్చిన తండ్రి. నీకు జన్మనిచ్చినప్పుడు నీకు రెండు కళ్ళు ఇవ్వడం మర్చిపోయాడట. అది ఇప్పుడు ఇచ్చారు బంగారం. ఆయన ఆఖరి క్షణాల్లో ఆయన సంతోషపెట్టు బంగారం. పశ్చాత్తాపంతో తప్పించిపోతున్నాడు. అయిన వాళ్ళందరినీ దూరం చేసుకుని అభాగ్యుడైన వాడమ్మా నీ కన్న తండ్రి. తను చనిపోతాడని, తనకు బ్రతుకు చీకటైపోతుందని, తన తిమిర జీవితానికి శ్వేతవర్ణం నింపుకున్న నిండైన వ్యక్తమ్మా నీ కన్న తండ్రి.
గుడ్డితనంతో నీ జీవితమంతా ఉండకూడదని నీ గుడ్డి జీవితానికి శ్వేతవర్ణం దిద్దిన అపురూప శిల్పమ్మ నీ కన్న తండ్రి. నీకు నిన్ను కంటి చూపు ఇవ్వడానికి నా కళ్ళు ఇస్తానంటే నా కూతురి జీవితానికి నిండు వెలుగునిచ్చిన మీ జీవితం చీకటి కాకూడదని నాకు అడ్డం పడి నీ జీవితానికి శ్వేతవర్ణం అద్దిన అపూర్వ త్యాగమయుడమ్మా నీ కన్న తండ్రి. పెంచిన తండ్రిని నిజం తండ్రిగా మార్చిన నీ కన్న తండ్రి ధన్యుడమ్మా, ధన్యుడు. నీకంత వివరంగా చెప్తా. ఆయన్ని హాయిగా నాన్న అని పిలువమ్మా, పిలువమ్మా నీ కన్న తండ్రిని. నాన్న అని దగ్గరికి వెళ్ళి పట్టుకున్న నిశితాక్షికి చల్లగా తగిలింది యాదగిరి చెయ్యి. ఇదండి మూడో భాగం. ఈ మూడు భాగాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ శ్రీహరికృష్ణ.